హలో అండి అందరికీ, welcome back to my channel Nava Vyaakruthi vlogs అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. సో మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోదామండి. చెప్పాను కదా ఆ రోజు పొలం పనికి వెళ్ళానని, అక్కడ అలవాటు లేదు, అందరూ కొత్త మనుషులే కాబట్టి ఎక్కువసేపు తీయలేకపోయాను. ఇదొచ్చేసి గడ్డికి వాటర్ పెట్టడం అండి. రోజుకి ఆరు వందలు అనే వరకు ఆకలి ఎక్కువేసి ఎగేసుకుంటూ పోయాను అనమాట. సో అక్కడికి వెళ్ళేసరికి ఒక ఎకరం వరకు మనం పైపుతోని పట్టడం, మిగిలిందంతా స్ప్రింక్లర్లు ఉంటాయి కదండి, అవి యాంగిల్ మార్చుకొని మార్చుకొని అదంతా తడపాలన్నమాట. చాలా అంటే చాలా హెక్టిక్, అలవాటు లేదు. దానికి తోడు ఈవినింగ్ వచ్చేసరికి ఆల్మోస్ట్ ఆరుంబావు అయిపోయింది. ఇంకా నా ఫేస్ నన్ను చూసి మా పిల్లలు అయితే అదేంటి అట్లా ఉన్నావు అని అన్నారనమాట. సో ఇంక ఇక్కడికి వచ్చేసరికి అస్సలు ఓపిక అనేదే లేకుండా పోయిందండి. బాగా హెడేక్ కూడా వస్తుంది. మా పాపను వచ్చేసి మంచిగా కాలి తలకి కొంచెం ఆయిల్ రాయమంటే రాసింది పాపము. మధ్యాహ్నానికి చూడండి కాల్లో అయితే రాయి కుచ్చుకొని నడవలేక, అది వాళ్ళతో చెప్పను కూడా చెప్పలేదు, ఎందుకంటే కొత్త, దానికి తోడు మళ్ళీ ఇప్పటికీ చాలా వరకు కొంచెం హెల్ప్ చేశారండి. నేను కొత్తని పైపు ఉన్న సైడ్ ఆ స్ప్రింక్లర్లు అట్లా పట్టుకొని, సో కాళ్ళన్నీ గీతలు పడిపోయి మంటలు వచ్చి నానా హంగామా అయిపోయిందనమాట. అస్సలు మధ్యాహ్నం నుంచి నడవలేకపోయాను. సో అట్లా ఇట్లా మేనేజ్ చేసి ఈవినింగ్ వరకు గెంటుకుంటూ వచ్చాను. ఫైనల్గా అయితే అస్సలు వెళ్ళలేకపోయానండి, నెక్స్ట్ డే లేవలేకపోయాను. సో అట్లా అయిపోయిందనమాట నా పరిస్థితి. ఇంకా ఇంటికి వచ్చేసరికి ఓపిక కూడా పోయింది. ఇంకా అలా ఇలా చేసి సాయంకాలం ఎప్పుడవుతుందా అని చూసానండి. అసలు కాల్లో రాయి గుచ్చుకోవడం ఒక ఎత్తు అయితే, తలకి అసలు తల పోటు వచ్చింది చూడండి, మామూలుగా కాదు. అలవాటు లేక దానికి తోడు చాలా విసుగొచ్చేసింది. అట్లా ఇట్లా ఓపిక చేసుకొని సాయంకాలం అయ్యేంత వరకు ఎక్కడ టిప్ అవ్వకుండా పని అయితే చేశాను అనమాట. ఇంకా మా పాప కూడా ఆయిల్ పెట్టేసింది నాకు. సో రెగ్యులర్గా ముగ్గురే వెళ్తారండి. అయితే వాళ్ళల్లో ఒకళ్ళు పనుండి రెండు రోజులు మూడు రోజులు రానంటే, సరే ఈ రెండు రోజులు నువ్వు రా తీసుకెళ్తాను, ఆరు వందలు వస్తాయి వాటర్ పెడితే అంటే సర్లే అని వెళ్ళానండి. నాకైతే అసలు ప్రాణం పోయినట్టు అయిపోయింది. పాపం కొత్త అని చెప్పేసి పైపు ఉన్న వైపు అయితే వాళ్ళే పట్టుకున్నారు. నార్మల్ వైపు పట్టుకొని ఆ స్ప్రింక్లర్లు పెట్టేదానికి నాకు ఒక్క రోజుకి చాలా అసలు అలసిపోయాను అనమాట. అలవాటు లేక దానికి తోడు ఈవినింగ్ ఎయిట్ అయ్యే వరకు చూడండి కళ్ళన్నీ రెడ్డిష్ అయిపోయి వాటర్ వచ్చేసి మొత్తం పెయిన్, జ్వరం వచ్చేసింది. అసలు తట్టుకోలేకపోయాను. పాపం పిల్లలే ఆయిల్ పెట్టి కాళ్ళు నొక్కి అసలు ఆ రోజు నైట్ అసలు నిద్ర కూడా లేదండి, అంత ఘోరం అయిపోయింది.
కనీసం రేపు మార్నింగ్ ఎట్లా కొట్లా ఓపిక చేసుకొని పిలిచినందుకు రెండు రోజులు పోతే ఈసారి ఎప్పుడైనా ఉన్నప్పుడు పిలుస్తారు. ఒక్కరోజుకే అడ్డం పడితే ఎట్లా అని ఎంత ఓపిక తెచ్చుకున్నా కానీ మార్నింగ్ అసలు మెలకు కూడా రాలేదు. ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ అయిపోయింది నేను లేచేవారికి. అలాంటి సిచ్యువేషన్ వచ్చిందండి. అలవాటు లేని పనికి వెళ్ళి ఇంత బోర్ల బొక్కలు పడ్డా నేను. ఏదన్నా కంపెనీలో ఏదైనా వర్క్ ఇట్లా ఉంటే పది మంది మీద ఎవరి వర్క్ వాళ్ళు చేస్తూ ఉంటారు కాబట్టి అంత అలసట ఉండదు. కానీ ఏమైందంటే ఈ పొలం పని అలవాటు లేక స్ప్రింక్లర్లు చాలా బరువు ఉన్నాయండి. పాపం వాళ్ళకి అలవాటైంది కానీ ఎట్లయినా ఎంత అలవాటైనా ఆ బురదలో ఆ గడ్డిలో రోజంతా తిరుగుతూ నడుస్తూ రాళ్ళు గుచ్చుకుంటే బురదలోనే ఉండాలి, నీళ్ళల్లో నానుతూ ఉంటాం, పైన ఎండ ఘోరం అంటే ఘోరం బాబోయ్. జీవితంలో కనీసం రోజుకి మూడు వందలు వచ్చినా చాలు, ఏదైనా ఒక కంపెనీలోనే పని ఎత్తుక్కోవాలి కానీ ఇట్లా పోకూడదు అనిపించింది. అంటే నాలుగు రోజులు అలవాటైతే ఎట్లా ఉండునో నా ఒపీనియను, ఒక్క రోజుకైతే అడ్డం పడిపోయాను. ఇంకా కమింగ్ టు బ్యాక్ వచ్చేస్తే సొరకాయ చి బీరకాయలు మొత్తం ముదిరిపోయినాయండి. మా పాప అలాగే పీల్ తీసుకుంటూ కూర్చుంది. తీరా బయట అలకజల్లి వచ్చి కట్ చేద్దామని చూస్తే ఇది పరిస్థితి. ఇంకప్పటికప్పుడు తొందరగా ఏం కర్రీ అవుతుంది, టమాటా కర్రీ కాబట్టి గబగబా టమాటాలు అనేవి కట్ చేస్తున్నాను అనమాట. సో తను కూడా అన్నది, బాగానే చేస్తున్నావు కానీ రేపు రావనుకుంటా, పెయిన్స్ వస్తాయి అలవాటు లేదు కదా అంటే వస్తాననే చెప్పాను. కానీ అస్సలు లేవలేకపోయానండి. ఫుల్ ఫీవరు, కళ్ళమటి నీళ్ళు అయితే బడబడా కారిపోతున్నాయి. అలాంటి సిచ్యువేషన్ అయిపోయింది. కానీ కష్టమండి. అప్పటికే మా డాడీ వద్దంటనే ఉన్నాడు అనమాట. అలవాటు లేదు నాన్న, ఆరు వందలు ఇస్తున్నారంటే కొంచెం వర్క్ కూడా హార్డ్ ఉంటుంది, పొలం పనులకి ఆరు వందలు అన్నప్పుడు కొంచెం ఆలోచించాలి. దానికి తోడు నాట్లు వేసేటప్పుడు వెళ్తే వెయ్యి రూపాయలు వస్తాయి కానీ వంచి నడుము లేపడానికి ఉండదు. ఆ బురదలో ఎంత ప్యాంట్లు వేసుకున్నా కానీ జలగలయ్యి పడతాయి, చాలా ఘోరము. ఇంకా ఆ టైంలో నాకు ఎలాగో అలవాటు లేదని చెప్పేసి పిలిచినా పోలేదనమాట. నేను అస్సలు టచ్ కూడా లేదు నాకు నాట్లు వేయడము. కానీ అలవాటైన వాళ్ళు వెళ్తే మాత్రం రోజుకి వెయ్యి రూపాయలు తెచ్చుకుంటారండి. సో ఆ రెండు మూడు నెలలైనా కానీ చక్కగా నెలకి ముప్పై వేలు ఈజీగా సంపాదించుకోవచ్చు. అదనమాట సంగతి. కానీ ఏం చేస్తాం, అన్ని ఎక్స్పీరియన్స్లో ఇదొక ఎక్స్పీరియన్స్ అనుకోవడమే. సో చేసేది ఏమీ లేదు. అలా ఇలా ఓపిక లేక ఇక సారీ చెప్పి నెక్స్ట్ డేకి డుమ్మా కొట్టాల్సిన సిచ్యువేషన్ వచ్చిందనమాట.
నేను బుధవారం వెళ్ళానండి. చూడండి, బుధవారం వెళ్తే బుధవారం నైట్ బాగా ఫీవర్ వచ్చింది కదా, గురువారం అస్సలు లేవలేదు. ఇంక ఇది వచ్చేసి ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. సో ఇంకా అలా ఎక్కడో జాబ్స్ ఉన్నాయి, మళ్ళీ టెన్త్ మెమో మార్కులు మెమో అవి తీసుకొని రమ్మంటే సర్లే అని స్టార్ట్ అవుతున్నాను. ఇంకా ఎండాకాలం స్టార్ట్ అయిపోయిందండి. రైస్ కుక్కర్లో అస్సలు ఆగడం లేదు, పొయ్యి మీద పెట్టినా ఆగడం లేదు. దానికి తోడు విండోలో నుంచి ఎండొచ్చేస్తుంది కదా, అట్లా అన్నం కూడా ఉడికిపోతుందనమాట. రైస్ బాగుంది కదా, ఎక్కువ ఉందని చెప్పేసి కొద్దిగా పెడితే అదేమో ఖరాబ్ అయిపోయింది. దానికి తోడు వాళ్ళేమో పదింటికే రమ్మన్నారు, ఇక్కడేమో లేట్ అయిపోతుంది. బీరకాయలు అట్లా అయిపోయి మళ్ళీ టమాటాలు కట్ చేసుకొని అప్పటికప్పుడు పిల్లల్ని పంపించేసి స్కూల్కి ఇంక వెళ్దామని చెప్పేసి రెడీ అవుతున్నాను. అంతా డబల్ పని అయిపోయిందండి. దానికి తోడు ఫ్రైడే ఆ రోజు. ఇంకా ఫ్రైడే అయితే చెప్పక్కర్లేదు, ఇల్లు మాప్ పెట్టాలి. మాప్ కర్ర చూస్తేనేమో అదేమో చాంతాడంత ఉంది, బకెట్లో పట్టదు. తొందరగా మాపేద్దామంటే అస్సలు కుదరలేదు. నా కష్టం ఇక భగవంతుడికి తెలవాలి. అలా ఇలా చేసి మళ్ళీ పీల్ ఆఫ్ చేసిన బీరకాయలని పక్కన పడేసి మళ్ళీ టమాటాలు కట్ చేసుకొని టమాటా కూర వండుతూ మళ్ళీ బాక్స్లోకి వరకే వచ్చింది. ఉన్న కొద్దిగా గొప్ప అన్నం ఉంటే ఆ పాడవ్వందంతా పక్కన పడేసి కొంచెం గట్టిగున్న అన్నము కొంచెం మిగిలిన వేడన్నం కాస్త కలిపి పిల్లలకి పెట్టేసి పంపించేసాను. మళ్ళీ అన్నం వండుకోవాల్సి వచ్చింది. ఇట్లా అయిపోతుంది కంగారులో ఉంటే, ఏదైనా పనికి వెళ్ళాలి అంటే ఇట్లా అయిపోతుందండి. ఏదైనా పనికి పిలిచేటప్పుడు కూడా ఒకరోజు ముందు అంటే మనం వస్తామో రామో తెలియదు కదండి. సో సడన్గా అడిగేవారు, అయితే వస్తానని చెప్పాను, చక్కగా వెళ్ళాను. వర్క్ అయితే బాగానే చేశాను, ఎక్కడ కూర్చోలేదనమాట. ఎందుకంటే పోయిన కాడ మాట అనిపించుకోవడం అంటే అస్సలు కరెక్ట్ కాదు. అలా అనిపించుకునే దానికంటే అసలు ఇంటికాడ ఉండడం నయం, ఏదైనా పని ఎత్తుక్కునేదాకా. సో అలా అన్నమాట. ఇంకా వెళ్ళేసి వాళ్ళకి అక్కడైతే వర్క్ చేశాను. సరే ఇంక మళ్ళీ జాబ్ ఉంది రమ్మంటున్నారు కదా అని చెప్పేసి ఏదో కంపెనీ కంపెనీ నేమ్ కూడా ఏం చెప్పలేదు, వెళ్ళేంతవరకు కూడా తెలియదులే అని చెప్పేసి ఇంక అలా రెడీ అయిపోతూ వెళ్తున్నాను. సో అట్లా టమాటా కూర ఫినిష్ చేసి ఉన్న అన్నం బాక్సుల్లో పెట్టి వాళ్ళకి మళ్ళీ నేను వంట చేసుకొని ఇల్లు మాప్ పెట్టుకొని బయలుదేరాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. ఫైనల్గా అటు ఇటు చేసి టెన్ థర్టీకి ఇంటి దగ్గర నుంచి బయలుదేరాను అనమాట. వాళ్ళు టెన్కి రమ్మంటే ఏం చేస్తాము, ఎందుకు లేట్ అయింది అంటే ఆటో దొరకలేదని చెప్పడమే, చేసేది ఏమీ లేదు. సో అదనమాట సంగతి. ఇంకా ఫైనల్గా అన్నం మళ్ళీ వండాను. మళ్ళీ వండి ఆ టమాటా కూర ఒకసారి చూపిస్తున్నాను చూడండి. టమాటా కూర చేసేసాను. ఇంకా కారం కూడా పట్టిద్దామని చెప్పేసి మిరపకాయలు ఎండపెట్టుకున్నానండి. కారం కూడా ఫైనల్గా అయితే పట్టించేసాను. సో ఇల్లంతా నీట్గా అలా తుడిచిపెట్టుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి కంప్లీట్గా రెడీ అయిపోయిన తర్వాత అసలు టీ తాగేంత టైం కూడా లేదు. అన్నం తిని వెళ్దామంటే ఇంకా లేట్ అయిపోతుంది, ఎందుకు వచ్చిన గొడవ, కొంచెం లేట్ ఎలాగో అయిపోయింది కదా అని చెప్పేసి దగ్గరే, అందుకని టీ తాగేసి లేట్ అయినా ఏం కాదని చెప్పచ్చులే అన్నట్టుగా టీ తాగేసి వెళ్తున్నాను అనమాట. ఇంకా ఆ రోజు మా మమ్మీ కూడా వచ్చింది. వచ్చి కొంచెం హెల్ప్ చేసిందనమాట. కారం పట్టియడానికి ఇంగ్రీడియంట్స్ అవన్నీ చెప్పారనమాట. మా బాబు మార్నింగే ఇక పూజ చేసుకొని వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళిపోయిన తర్వాత ఇల్లు మళ్ళీ నీట్గా తుడుచుకొని నేను కూడా అట్లా కొంచెం నూనె వడ్డించుకొని దేవుడికి దండం పెట్టుకొని వెళ్ళాను అనమాట. భగవంతుడి దయ వల్ల ఇదన్నా దొరికితే బాగుండు, కంటిన్యూషన్ వర్క్ ఉన్నట్టు ఉంటుంది. ఒక రూపాయి తక్కువైనా పర్లేదు కానీ ఇలా పొలం పనులు అయితే అస్సలు చేయలేనండి, అలవాటు లేదు కదా, దానికి తోడు చాలా కష్టము, ఇబ్బంది అయిపోతుంది. మెయిన్ ఆ దుక్కి పెడ్డల్లో బురదల్లో నడవలేకపోతున్నాను అనమాట. దానికి తోడు అంతా కోసుకుపోయి కాళ్ళు ఒకటే మంటలు. ఇంకా మా మమ్మీ ఆ రోజు నన్ను చూడడానికి వచ్చారు కాబట్టి ఎల్లిగడ్డలు ఇవి హాఫ్ కేజీ అండి, చక్కగా ఎండబెట్టాను అనమాట. జస్ట్ అట్లా ఆయిల్ వేసుకొని చేతికి వాటినంతా అలా నలుపుతుంటే పొట్టంతా పోయింది. కానీ ఎల్లిగడ్డలు వేసి కారం పట్టిస్తే బాగుంటుంది కానీ ఇక్కడైతే పట్టనన్నారండి. అయితే వాళ్ళు వింతగా అడిగారనమాట, ఎల్లిగడ్డలు ఎవ్వరు వేయరండి కారంలో, మీరు వేసి పట్టిస్తున్నారంటే. మాకు ఆంధ్రాలో అయితే ఇలాగే పడతారండి చక్కగా, కారం భలే స్మెల్ వస్తుంది. జీలకర్ర, మెంతులు, ధనియాలు, సాల్ట్ ఇవి వేసుకుంటారంట కానీ ఆవాలు చి వెల్లిగడ్డలు వేసుకోరంట. సో అదే వాళ్ళు చెప్పారు, మిషన్ కూడా ఖరాబ్ అవుతుందండి, అతుక్కుంటుంది, సరిగ్గా గ్రైండ్ అవ్వదు అని అంటే సర్లే అని చెప్పేసి ఎల్లిగడ్డలు పక్కన పెట్టి నాకు మొత్తం వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ వచ్చినాయండి ఇంగ్రీడియంట్స్తో కలిపి. అయితే నేను ఒక కిలో ఓన్లీ పచ్చికారం పట్టించాను అనమాట. ఇంకా మిగిలింది వచ్చేసి మసాలా కారము. ఆరున్నర కిలోలో ఒక కిలో పచ్చికారము, మిగిలిన ఐదున్నర కిలో మసాలా కారము. అంటే ఐదున్నర కిలో అంటే ఐదు కిలోలే ఒక మూడున్నర కిలోనో నాలుగున్నర కిలోనే వేసుకోండి. నాలుగున్నర కిలోకి ఒక కిలో సాల్ట్, తర్వాత టూ హండ్రెడ్ గ్రామ్స్ జీలకర్ర, హాఫ్ కేజీ ధనియాలు, యాభై గ్రాములు మెంతులు వేసి రాక్ సాల్ట్ అనమాట, కిలో రాక్ సాల్ట్ వేసి పట్టించాను. సో ఫైనల్గా అయితే మసాలా కారం చాలా బాగుందండి. వేసిన ఇంగ్రీడియంట్స్ చక్కగా ఫ్లేవర్ వస్తున్నాయి అన్నమాట. దాన్ని ఒక సపరేట్గా ఒక గ్లాస్ కంటైనర్లో కొంచెం తీసుకొని పెట్టుకుంటున్నాను. మిగిలిందంతా ప్యాక్ చేసి సబ్జా మీద పెట్టేస్తాను, అవసరమైనప్పుడు యూస్ చేసుకోవచ్చు. సో చూసారా కలర్ కూడా ఎంత న్యాచురల్గా ఉందో. ఇదేమో డల్ ఎందుకు వచ్చిందంటే మనం మసాలాస్ యాడ్ చేసాం కాబట్టి కొంచెం కలర్ తగ్గింది. పచ్చికారం చూడండి ఎంత బాగా రెడ్డిష్గా ఉందో. సో ఫైనల్గా అయితే ఇదండి. నేను ఆశీర్వాద్ కారం ఉందన్నమాట నా దగ్గర ప్రజెంట్ వాడేది, దాన్ని కూడా కలర్ చూపిస్తాను, దాని కలర్కి దీని కలర్కి. సో ఇవన్నీ కలిపి నాకు దగ్గర దగ్గర పదిహేను వందల దాకా పడ్డాయండి. సో పదిహేను వందలకి నాకు మొత్తం ఆరున్నర కిలోల కారం వచ్చిందనమాట. బట్ ఎన్ని ఇయర్స్ వస్తుంది, ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ దాకానే వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఫైనల్గా ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. సో నా వ్లాగ్, నా ఎక్స్పీరియన్స్ మీకు ఏమనిపిస్తుంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మళ్ళీ ఒక్కసారి కోరుకుంటున్నానండి, మీకు వీడియోస్ నచ్చినప్పుడు వాచ్ టైము, వ్యూవర్స్ పెరుగుతున్నారు కాబట్టి ఒక్కటే అడుగుతున్నానండి, మీకు నచ్చితే తప్పకుండా ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫర్దర్గా ఇంకేమీ అడగను. సో ఇది వచ్చేసి కారము, ఈ చిన్న స్పూన్ ఉంది చూసారా, అది ఆశీర్వాద్ కారం అనమాట. సో దాని కలర్, ఈ త్రీ కలర్స్ మీరు కంపేర్ చేసుకొని ఇక్కడ నుంచి పట్టించుకుంటే బెటరా, లేకపోతే టైం ఉన్నప్పుడు, లేదు దీంతో కాంప్రమైజ్ అయితే బెటరా అనేది it's your choice అనమాట. ఫైనల్గా నేను ఇదే ఫస్ట్ టైం ట్రై చేశాను. ఎప్పుడు అమ్మ వాళ్ళు పెడుతూ ఉండడమే కానీ మనం ఎప్పుడు చేసింది లేదు. సో ఇదనమాట సంగతి. మరొక మంచి వీడియోతో కలుస్తానండి. అంతవరకు ఉంటాను మరి. ధన్యవాదాలండి. నమస్తే. Thank you అండి. దయచేసి సపోర్ట్ చేయండి. ఇక్కడ దోసకాయ కూర వండుతూ నేను మసాలా కారం యాడ్ చేస్తున్నాను. ఈ కారం వచ్చేసి మనకి ఫ్రై ఐటమ్స్లో, chicken items, masala curries, normal curries ఎందులో అయినా బాగుంటుంది అనమాట. బట్ తక్కువ వేసుకోండి, ఉప్పు కూడా తక్కువ వేసుకోండి, సాల్ట్ వేసి పట్టిస్తాం కాబట్టి. ఒకవేళ మీరు ప్రిపేర్ చేసుకోదలుచుకుంటే ఈ మెథడ్లో, ఓకేనా? సరే అండి, మరి మరొక మంచి వీడియోతో కలుస్తానండి. ధన్యవాదాలు. నమస్తే అండి. Thank you, thank you so much. ఫైనల్గా అయితే ఇదండి రెసిపీ. మీకు ఎలా అనిపించింది ఏంటి, ఈ వ్లాగ్ గురించి ఏమైనా కామెంట్స్ చేయాలన్నా, ఏదైనా సజెస్ట్ చేయాలన్నా తప్పకుండా తెలియజేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఫైనల్లీ ధన్యవాదాలు.